Hi friends, welcome to my channel. పార్లర్కు వెళ్ళి రోహిణి గురించి గుండె పగిలే నిజం తెలుసుకున్న ప్రభావతి షాక్లో రోహిణి. అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు ఇప్పటి వరకు నా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి, ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాలుకి మీనా కారు కొనివ్వడంతో ఇంట్లో అంతా కూడా పండగ వాతావరణం అయితే వచ్చేస్తుంది. సత్యమైతే చాలా మంచిదానివమ్మ మీనా, ఏ ఆడదైనా డబ్బులు వస్తే ఏ బంగారమో చీరలో కొనుక్కోవాలని చూస్తుంది. కానీ నువ్వు మాత్రం బాలుకి కారు కొనిపెట్టావంటే నీ భర్త మీద నీకు ఎంత ప్రేముందో మాకందరికీ కూడా అర్థమైపోతుంది అని అంటూ ఉంటాడు సత్యం. ఇక ఇంతలో శృతి అయితే ఎవ్వరికీ తెలియకుండా స్వీట్లు అయితే ఆర్డర్ చేస్తుంది. మీనా దగ్గరికి వచ్చి, కంగ్రాచ్యులేషన్స్ మీనా, నువ్వు ఎంత మంచిదానివైతే నీ భర్తకు నువ్వు కారు కొనిస్తావు, చ చాలా గ్రేట్ కదా నువ్వు అని అంటూ ఉంటుంది. పక్కనే ఉన్న రవి అయితే, మా మీనా వదిన చాలా మంచిది, తను ఏం చేసినా ఈ ఇంటి కోసం మా బాలు అన్నయ్య కోసం మాత్రమే చేస్తుంది అని అంటూ ఉంటాడు. పక్కనే ఉన్న ప్రభావతి ఇదంతా చూసి ఒక పక్కన కారాలు మిరియాలు నూరేస్తూనే మళ్ళీ పైకి సీరియస్గా ఉంటే సత్యం ఏదైనా అంటాడేమో అని అనుకుంటూ పైకి నవ్వుతూనే లోలోపన ఇది పూలు అమ్ముకుంటూనే బాలుకి కారు కొనేసిందంటే ఇది మామూలుది కాదు, ఏంటో అనుకున్నాను, మీనా కూడా చాలా తెలివైందే, ఆ విషయం నేను ఒప్పుకోవాల్సిందే అని అనుకుంటూ ఉంటుంది ప్రభావతి. ఇంతలో అక్కడికి వచ్చిన రోహిణి ఇదంతా కూడా చూసి షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి మీనా బాలుకి కారు కొనిచ్చిందా, నిజమేనా అని అంటూ ఉంటుంది. అక్కడే ఉన్న ప్రభావతి అయితే, నిజమే, అది పూలు అమ్ముకునే కారు కొనిచ్చిందంటే నువ్వు బ్యూటీ పార్లర్ రన్ చేస్తున్నావు కదా, ఈ పాటికి నువ్వెంత డబ్బు వెనకేసుకుని ఉండాలి, ఎప్పుడు చూసినా నెలకు కాస్త నా మొహాన్న ముష్టి పడేస్తున్నావు, ఈసారి ఆ నెల డబ్బులు కూడా నాకేం అవసరం లేదు, నీ లెక్కలన్నీ కూడా నా దగ్గర అప్పచెప్పాల్సిందే అని కరాఖండిగా చెప్పేస్తుంది ప్రభావతి. వెంటనే సరే అత్తయ్య ఖచ్చితంగా చెప్తాను అని అంటుంది. సరే నాకు లేట్ అవుతుంది, నేను పార్లర్కి వెళ్తాను అని చెప్పంగానే అప్పుడే శృతి అయితే కాసేపు ఆగు రోహిణి వెళ్దు కానీ అని చెప్తుంది. ఇంతలో శృతి పెట్టిన స్వీట్స్ ఆర్డర్ అయితే వచ్చేస్తాయి. ఆ స్వీట్లు తీసుకుని మీనా దగ్గరికి వెళ్ళి, మీనా ఇదిగో ఈ స్వీట్లన్నీ కూడా అందరికీ నీ చేత్తో పంచిపెట్టు అని చెప్పైతే అంటుంది. చాలా thanks శృతి, నాకు అసలు ఈ విషయమే గుర్తుకు లేదు, నువ్వు ఇలాగా ఆర్డర్ చేసి చాలా మంచి పని చేశావు, ఇదంతా కూడా చాలా మంచి సమయం కదా అని అంటూ ఉంటుంది. ఇక రవి అయితే శృతి వంక చూస్తూ శృతిని మెచ్చుకుంటూ ఉంటాడు. నువ్వు చాలా మంచిదానివే శృతి, కరెక్ట్ టయాన కరెక్ట్ పనులు చేస్తావు, ఒక్కోసారి తొందరపాటులో మాట్లాడతావు కానీ నువ్వు మంచిదానివే అని అంటాడు. ఏంటి తొందరపాటులో మాట్లాడతానా, లేకపోతే నేను మంచిదాన్ని కాదా ఏంటి అంటుంది. అమ్మో నేను నిన్నేమీ అనలేదమ్మా శృతి అని అంటూ ఉంటాడు రవి అయితే. ముందుగా స్వీట్ తీసుకుని వెంటనే బాలు నోట్లో అయితే పెడుతుంది. బాలు సిగ్గుపడుతూ నువ్వు కూడా తిను మీనా అని చెప్పి మీనా నోట్లో పెడతాడు. ఇక స్వీట్లన్నీ కూడా తీసుకుని వెళ్ళి మీనా అందరికీ ఇస్తుంది. ఇక రోహిణి అయితే చాలా thanks అంటుంది. పక్కనే ఉన్న మనోజ్ అయితే మీనా నాకు ఇంకో రెండు స్వీట్లు ఎక్కువ ఇవ్వా అని అడుగుతూ ఉంటాడు. ప్రభావతి ఇదంతా చూసి వీడి కక్కుర్తి మొహం తగలయ్యా, ఎప్పుడు చూసినా తింటూనే ఉంటాడు, అయినా సరిపోదన్నట్టు ఈ మీనా ముందు కూడా నా పరువు తీసేస్తున్నాడు బాబోయ్ అని అనుకుంటూ ఉంటుంది. స్వీట్లు తీసుకుని ప్రభావతి దగ్గరకైతే వెళ్తుంది మీనా. ముందు తీసుకోకూడదు అని అనుకుంటూ ఉంటుంది. ఇంతలో సత్యం వంక చూస్తూ ఉంటుంది. ఎందుకులే మళ్ళీ తిరిగి తిరిగి నన్నే ఏదో ఒకటి అంటారు అని చెప్పేసి స్వీట్లు తీసుకుంటుంది. వెంటనే ప్రభావతి అయితే కామాక్షికి ఫోన్ చేసి, కామాక్షి ఒక విషయం చెప్పాలే బాబు, ఒకసారి ఇంటికి వచ్చేయకూడదా అని అంటూ ఉంటుంది. ఇప్పుడు రాలేనే ప్రభావతి, నాకు ఇంట్లో చాలా పనులున్నాయి, మా రంగా కూడా బయటకు వెళ్ళాడు అని చెప్తూ ఉంటుంది. అదేనే మీనా ఉంది కదా, మీనా పూల డబ్బులన్నీ పెట్టేసి బాలుగాడికి కారు కొనేసిందే బాబు అని చెప్పంగానే కామాక్షి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ప్రభావతి నువ్వు చెప్తున్నదంతా కూడా నిజమేనా అని అడుగుతూ ఉంటుంది. నిజం కాకపోతే అబద్ధాలు చెప్పాల్సిన అవసరం నాకేమైనా ఉందా ఏంటి, నిజంగానే కారు కొనేసింది అని చెప్పంగానే మీనా అలాంటి కోడలు రావడం నీ అదృష్టం ప్రభావతి, అలాంటి కోడల్ని ఎప్పటికీ కూడా నువ్వు దూరం చేసుకోకు, ఎప్పుడు మీ కుటుంబం గురించి ఆలోచిస్తూ ఉంటుంది, అలాంటి మంచి అమ్మాయిని నువ్వు బాగా చూసుకో అని చెప్తూ ఉంటుంది. నాకేమి నువ్వేమీ సలహాలేమీ ఇవ్వక్కర్లొద్దు, ఏదో నా ఫ్రెండు కదా అని చెప్పి నీతో ఏదో పంచుకుందామని ఫోన్ చేస్తే నువ్వు ఎప్పుడు చూసినా మీనా మంచోడు బాలు మంచిడు అని చెప్తూ వాళ్ళనే మంచి చేస్తావు అంటే నేను చెడ్డదాన్ననే కదా, సరే ఫోన్ పెట్టే అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తుంది. కామాక్షి అయితే మంచి చెప్పినా ఈ ప్రభావతికి రుచించట్లేదు, తనకి అనుభవం ద్వారానే తెలియాలి అని అనుకుంటూ ఉంటుంది. రోహిణి పార్లర్కి వెళ్తుంది. కాసేపటి తర్వాత ఇంట్లో వాళ్ళు ఎక్కడికక్కడ వెళ్ళిపోవడంతో ప్రభావతి రోహిణి గురించి అసలు ఏంటో, అసలు తనేం చేస్తుందో తెలుసుకోవాలి అని చెప్పేసి పార్లర్కి బయలుదేరుతుంది. ఇంతలో అనుకోకుండా మాణిక్యం కూడా రోహిణిని కలవాలని చెప్పేసి వెళ్తూ ఉంటాడు. ఇంటి దగ్గర అయితే నేను సాయంత్రం దాకా రాను, నా కోసం నువ్వేమి ఎదురు చూడొద్దు అని చెప్తాడు. ఈ మేడం నాకు అవకాశాలు ఇస్తానని చెప్పింది, కనీసం మళ్ళీ ఫోన్ చేయనే లేదు, రాజమౌళి గారి సినిమా అని చెప్పి నా చేత ఆడిషన్స్ అన్నీ కూడా చేయించుకుంది. ఆ రాజమౌళి గారి సినిమా కూడా విడుదలైపోతుందేమో, కానీ ఈ మేడం నాకు ఫోన్ ఎందుకు చేయలేదు? ఎందుకు డైరెక్ట్గా వెళ్ళి అడిగేస్తే సరిపోతుంది కదా, అయినా వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా నా దగ్గర లేదు అని చెప్పేసి పార్లర్ దగ్గరికి అయితే బయలుదేరుతూ ఉంటాడు. ఇంతలో ప్రభావతి ఎట్టకేలకు పార్లర్ దగ్గరికి అయితే వచ్చేస్తుంది. వెంటనే రిసెప్షనిస్ట్ దగ్గర రోహిణి ఎక్కడైనా ఉంది అని అడుగుతూ ఉంటుంది. అవును మేడం, మీరు వెయిట్ చేయండి, రోహిణి మేడం లోపలే ఉన్నారు అని చెప్తుంది. అప్పుడే రోహిణికైతే రిసెప్షనిస్టు ఒక మేడం మిమ్మల్ని కలవాలని వచ్చారు అని చెప్పంగానే ఎవరు అని అడుగుతుంది. మీ అత్తయ్యని చెప్పారు అంటుంది. ఇక రోహిణి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి మా అత్తగారు ఇక్కడికి రావడం ఏంటి? వామ్మో, ఇప్పుడు నా గురించి ఏం తెలిసినా నన్ను ఇక్కడే చంపేసి పాతి పెట్టేస్తుంది, అసలు మేనేజ్ చేయాలి ఏదో విధంగా అని చెప్పేసి తన ఫ్రెండ్ వంక చూసి, హే నువ్వు కూడా ఇక్కడే ఉండవే, ఏదో ఒకటి మేనేజ్ చేయాలి అని చెప్పి ప్రభావతి దగ్గరకైతే వెళ్తుంది. రండి అత్తయ్య, ఏమైనా ఫేస్ ప్యాక్ వెయ్యమంటారా అని అడుగుతూ ఉంటుంది. ఆ ఫేస్ ప్యాక్కా అని మొహమాట పడుతూనే, ఆ వెయ్యమ్మా రోహిణి, నేను కాసేపు కూర్చుంటాను, ఇప్పుడు ఏదో కొత్తగా ఫేషియల్స్ అన్నీ వస్తున్నాయి కదా, తెల్లగా వస్తారంట కదా ఆ ఫేషియల్ అయ్యి అని చెప్పేసి అయితే రోహిణితో అంటుంది. ఇక వెంటనే రోహిణి అయితే ప్రభావతిని కూర్చోబెట్టి తన ఫ్రెండ్కి అప్పచెప్తుంది చూసుకోమని చెప్పేసి. తన ఫ్రెండు ప్రభావతికి ఫేషియల్ చేస్తూనే పొగిడేస్తూ ఉంటుంది. ఆంటీ మీరు చాలా అందంగా ఉన్నారు, ఇప్పుడే ఇలా ఉన్నారంటే ఇంతకుముందు ఇంకా చాలా బాగుండే ఉంటారే అని అంటూ ఉండగా ప్రభావతి అయితే మురిసిపోతూ, అవునమ్మా ఇప్పుడంటే శ్రద్ధ చూపించుకోలేకపోతున్నాను నా అందం మీద, ఇదివరకు పిల్లలతోనే సరిపోయింది, ఇప్పుడు పిల్లలు కోడళ్ళు వీళ్ళతోనే సరిపోతుంది, నా జీవితం వీళ్ళకే అంకితమైపోయింది, నాకు అస్సలు ఖాళీయే ఉండదు అని అంటూ ఉంటుంది. ఇక తన ఫ్రెండ్ విద్య అయితే, నిజమే మీకు అస్సలు ఖాళీ ఉండదు, ఎవరినొకరిని ఏదోటి అంటూ ఉంటారు కదా, అలాంటప్పుడు మీకెలా ఖాళీ ఉంటుందిలే అని తన మనసులో అనుకుంటూనే అనుకోకుండా పైకైతే అనేస్తుంది. ఇదంతా విన్న ప్రభావతి ఏంటమ్మా అంటున్నావు అనగానే, అయ్యో లేదండి, ఈ ఫేషియల్ అయిపోయిన తర్వాత మీరు చాలా అందంగా కనిపిస్తారు అని చెప్తున్నానంతే అని చెప్పేసి పక్కనే ఉన్న కీరదోసకాయ ముక్కలు కట్ చేసి ప్రభావతి కళ్ళ మీద అయితే పెడుతుంది. ఇంతలో అక్కడికి ఒక్కసారిగా మాణిక్యం అయితే ఎంటర్ వస్తాడు. రిసెప్షన్లో ఎవరూ కనబడకపోవడంతో డైరెక్ట్గా రోహిణి గది దగ్గరికి వచ్చేసి గదిలోకి అయితే వచ్చేస్తాడు. ఇదంతా చూసిన విద్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. వెంటనే మాణిక్యానికి సైగలు చేస్తుంది. అయినా కూడా మాణిక్యం ఆగకుండా ఏది మేడం ఏది మేడం ఏది అని పిలుస్తూ ఉంటాడు. ఇక ప్రభావతికైతే డౌట్ వస్తూ ఉంటుంది. ఈ గొంతు ఎక్కడో విన్నట్టుందే, ఎక్కడో విన్నాను ఎక్కడో విన్నాను అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే విద్య అయితే గబగబా మాణిక్యం దగ్గరికి వెళ్ళి మాణిక్యాన్ని పక్కకి తీసుకువెళ్ళిపోతుంది. ఏంటి నువ్వు ఇప్పుడొచ్చావేంటి? అసలే మా మేడం చూస్తే చాలా ప్రాబ్లం అయిపోతుంది. ఇప్పటికే రెండుసార్లు వార్నింగ్ ఇచ్చారు జెంట్స్ని అలౌ చేయొద్దని చెప్పేసి, మళ్ళీ నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అంటూ ఉంటుంది. అది కాదు మేడం, నాకు అవకాశాలు ఇస్తానని చెప్పారు, కానీ మళ్ళీ నన్ను ఎందుకు పిలవలేదు? నేను బాగానే చేశాను కదా అని అంటూ ఉంటాడు మాణిక్యమైతే. చూస్తున్నారమ్మా, రాజమౌళి సినిమా అంటే మాటలు అనుకుంటున్నావా ఏంటి? ఎన్నో చూసి అంతా సెలెక్ట్ చేస్తేనే కానీ రాజమౌళి గారు ఎవరికి ఆఫర్ ఇవ్వరు, అది మనందరికీ తెలిసిందే కదా. ఆయనకి కాస్త టైం పడుతుంది, వెయిట్ చెయ్యి అని అంటూ ఉంటుంది. ఏం వెయిట్ చేయను మేడం, ఆ సినిమా కూడా రిలీజ్ రిలీజ్ అయిపోతుంది, ఇస్తారు లేవయ్యా, ఏదో ఒక క్యారెక్టర్ తప్పకుండా ఇస్తారు. కనీసం రాజమౌళి గారి సినిమాలో నువ్వు టీలు తీసుకుపోయే పాత్ర ఇచ్చినా కూడా నువ్వు మంచి హైలైట్ అయిపోతావు తెలుసా అని చెప్పంగానే వెంటనే మాణిక్యమైతే నిజమేనండి, రాజమౌళి గారి సినిమాలో ఏ ఒక్క చిన్న పాత్ర ఇచ్చినా నాకు దేవుడు వరం ఇచ్చినంత సంతోషంగా ఉంటుంది అని చెప్తుంది. వెంటనే విద్య అప్పటికే రోహిణికైతే ఫోన్ చేస్తుంది. రోహిణి ఒకదాని మీద ఒకటి ఇలా షాకులు తగలడం చూసి పరిగెత్తుకుని వచ్చేస్తుంది. మాణిక్యాన్ని పిలిచి నీకు అసలు బుద్ధుందా లేదా, ఎన్నిసార్లు చెప్పినా ఇక్కడికి ఎందుకు వస్తున్నావు అని చెప్పి సీరియస్ అయిపోతుంది. మీరు అలా మాట్లాడొద్దు మేడం, నేనేదో అవకాశం కోసం వచ్చానే తప్పితే లేకపోతే మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని కాదు కదా అని అంటూ ఉంటాడు మాణిక్యమైతే. ఈలోపు ప్రభావతి అయితే వీళ్ళంతా మాట్లాడుకున్నదంతా వినేసి ఒక్కసారిగా షాక్ అయిపోయి అక్కడే నుంచుండిపోతుంది. ఏంటి నేను చూస్తుంది కళా నిజమా? ఈ గొంతు ఎక్కడో విన్నానని ముందే అనుకున్నాను. వెంటనే నాకు రోహిణి మావయ్య గుర్తొచ్చాడు, అందుకే చూడాలనిపించి వచ్చి చాలా మంచి పని చేశారు. అంటే రోహిణి మావయ్య ఎక్కడో మలేషియాలో లేడా, ఇక్కడే ఉన్నాడా? ఏంటి ఇతను ఏదో రాజమౌళి ఆడిషన్స్ అంటున్నాడు, అదేంటో ముందు తేల్చేయాలి అని చెప్పేసి రోహిణి అంటుంది. ఇక రోహిణి గుండె ఒక్కసారిగా జారిపోతుంది. అతయ్య మీరెందుకు వచ్చారు అతయ్య, మీకు ఇంకా ఫేషియల్ పూర్తవలేదు కదా అని అంటూ ఉంటుంది. ముందు ఫేషియల్ మాట తర్వాత అని చెప్పేసి గబగబ కడుక్కునైతే వచ్చేస్తుంది ప్రభావతి. ముందు ఈ విషయం తెలుసు తేల్చాలి నాకు, అసలు మీ మావయ్య ఎక్కడెందుకున్నాడు, ఏదో రాజమౌళి సినిమా అంటున్నావేంటి అని అడుగుతూ ఉంటుంది. అయ్యో అది కాదు అత్తయ్య, మా మావయ్య అనుకోకుండా ఇప్పుడే జస్ట్ ఫ్లైట్ దిగి ఇక్కడికి వచ్చాడు, నన్ను చూసుకున్న తర్వాత ఇంటికి వద్దామని అనుకున్నాడు, ఈ లోపల మీరు పార్లర్కి వచ్చేశారు అని తనైతే కవర్ చేస్తూ ఉంటుంది. ప్రభావతికి ఇదంతా నమ్మబుద్ధి కాదు. వెంటనే మాణిక్యం దగ్గరికి వెళ్ళి, రే నీ వాలకం నిన్ను చూస్తుంటే నువ్వు మలేషియా నుండి వచ్చినట్లే లేవు, అసలు నువ్వేంటో నీ వ్యవహారమేంటో చెప్తావా లేదా తాట తీయమంటావా అని చెప్పేసి మాణిక్యం చెంపలు పగలగొడుతుంది. ఇక మాణిక్యం, ఏంటండి ఇది, ఏదో అవకాశం వస్తే నన్ను ఇలా కుక్కను కొట్టినట్టు కొట్టేస్తున్నారు, అసలు నేను వీళ్ళ మావయ్యనే కాదు, ఈవిడెవరో కూడా నాకు తెలీదు, ఏదో నాకు సినిమా అవకాశం ఇస్తానంటే అలా యాక్ట్ చేశానంతే, అయినా మీరందరూ కూడా ఆర్టిస్టులే కదా, అలా వింతగా మాట్లాడుతున్నారేంటి అని అంటూ ఉంటాడు. నీకు అసలు ఇప్పటికీ కూడా అర్థం కాలేదంటే నువ్వెలా ఆర్టిస్ట్ అయ్యావురా, నేను వాళ్ళ సొంత అత్తని, అదంతా కూడా మా కుటుంబం, యాక్ట్ చేయడానికి వచ్చింది నువ్వు మాత్రమే, నిన్నింత పిచ్చోడిని చేసిందిరా నా కోడలు అని చెప్పేసి ఇక మాణిక్యాన్ని చితకబాతుంది. మాణిక్యం అక్కడ నుండి పారిపోతాడు. రోహిణి బుక్ అయిపోతుంది. రోహిణి చంప పగలగొట్టి, ఏంటే నువ్వు చేసిందంతా కూడా నన్నే మోసం చేస్తావా, నా పేరు మీద పార్లర్ని తీసేశావు, కానీ ఇప్పుడు మీ మావయ్య అన్నది కూడా అబద్ధమే అయితే నీకు అసలు ఆస్తే లేదు, అంతా నాటకం, మోసం చేశావు అని చెప్పేసి రోహిణి చంపలు పగలగొట్టేస్తుంది. ఇదంతా చూసిన విద్య అయితే ప్రభావతి బ్రతిమలాడుకుంటూ ఉంటుంది. ఆంటీ మీరు మీరు ఇక్కడి నుండి వెళ్ళిపోండి, పార్లర్కి చాలా చెడ్డ పేరు వచ్చేస్తుంది, ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే ఇంటికాడ మాట్లాడుకుందాం అని చెప్పంగానే విద్య చెంప కూడా పగలగొట్టేస్తుంది ప్రభావతి. ఏంటి దీనికి నువ్వు తోడా, ఏదో డోలుకి బద్దలు తోడైనట్టు ఇది చేసే మోసాలన్నింటిలో కూడా నువ్వు ఖచ్చితంగా ఉన్నావు, నువ్వు ఇచ్చే సలహాల వల్లే ఇది ఇలాగా చేసుంటుంది అని చెప్పేసి ఇద్దరు పదండి అని చెప్పేసి ఇద్దరిని లాక్కెళ్ళిపోతుంది. ఇది ఇవాళ సీరియల్ ఎపిసోడ్. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి, ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.